హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sri Telugu Bhakti channel. ఈరోజు వచ్చేసి మనం కార్తీక మాసంలో చేసుకునేటువంటి తులసి పూజని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. పూజలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. చూసారు కదండి, ఇలా మీ ఇంట్లో కూడా చక్కగా తులసి పూజలు చేసుకోండి. శివకేశవుల యొక్క ఆశీస్సులు పొంది అలాగే మీరు తులసిమాత యొక్క ఆశీస్సులను కూడా పొందండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thanks అండి. అలాగే ఎలా చేసుకోవాలో చూసారు కదండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే నారికేల దీపాన్ని కూడా ఎలా వెలిగించుకోవాలి, ఇలా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.